మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. జూలై నాలుగవ తేదీన ఎల్బీ స్టేడియంలో దాదాపు పదిహేను వేల మంది గ్రామ స్థాయి నేతలతో కాంగ్రెస్ ఒక పెద్ద బహిరంగ సభ నిర్వహించబోతోంది. దీనికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే కూడా రాబోతున్నారు. అసలు ఎంత పెద్ద సభ ఎందుకు నిర్వహించాలనుకుంటున్నారు, ఉద్దేశం ఏంటి? దాదాపు one and half year two years దగ్గరకు వస్తున్న సందర్భంగా పథకాలతో పాటుగా ఈ సభలు నిర్వహించడం వెనుక కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏంటి? ఈ అంశం గురించి మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు శ్రీమతి చింతల నిర్మలారెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్. మాట్లాడుతున్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఎందుకు జూలై నాలుగో తేదీన దాదాపు పదిహేను వేల మంది గ్రామస్థాయి నేతలు, అంటే టోటల్ గా ఇది ఇంటర్నల్ గా పార్టీకి సంబంధించిన అందరితో ఒక కమ్యూనికేట్ చేసే సభ అని అర్థమవుతుంది. బట్ ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభ నిర్వహించడం వెనుక ఏదైనా ఎజెండా ఉందా?
ఎజెండా అంటే మేడం, మేము అధికారంలోకి వచ్చి ఆ ఇంచుమించు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నెలలు అవుతోంది. అయితే ఏంటంటే మల్లికార్జున ఖర్గే గారు మాకు నాలుగో తారీఖున ఎల్బీ స్టేడియానికి మేము ఆహ్వానం పలికాము. అందుకనే వాళ్ళు రాబోతున్నారు కాబట్టి పదిహేను వేల మందితోటి మేము ఎల్బీ స్టేడియంలో మేము ఒక సభ కండక్ట్ చేశాము. ఆ సభ రీజన్ ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటటువంటి ప్రోగ్రామ్ తో జనగణన కులగణన కూడా చేర్చాము. ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు కూడా మేము రిజర్వేషన్ ఇవ్వబోతున్నాం కాబట్టి ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది కాబట్టి, అదే విధంగా ఇంతకు ముందు నియోజకవర్గాలు నూట పంతొమ్మిది ఉంటే ఇప్పుడు నూట యాభై ఐదు చేస్తున్నాము. అంటే ముప్పై నాలుగు ఇంకా సీట్లు కూడా, అసెంబ్లీ సీట్లు కూడా పెరగబోతున్నాయి కాబట్టి అన్ని ఎజెండా, ఇప్పుడు ఎజెండా ఏంటంటే వీటన్నిటి మీద డిస్కస్ చేయడానికి అని చెప్పేసి మా మల్లికార్జున ఖర్గే గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు కాబట్టి అందుకనే మేము పెద్ద ఎత్తున ఎల్బీ స్టేడియంలో ఈ యొక్క ప్రోగ్రామ్ ని మారుమూల గ్రామాల నుండి, అన్ని ప్రాంతాల నుండి, మండలాల నుంచి, జిల్లాల నుంచి కూడా మేము పబ్లిక్ ని గ్యాదర్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది పబ్లిక్ మీటింగ్ కాబట్టి ఎల్బీ స్టేడియంలో కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే రాబోయే రోజులు షార్ట్లీగా స్థానిక ఎలక్షన్లు కూడా ఆ నోటిఫికేషన్ పడుతుంది కాబట్టి దానికి బిఫోరు మేము మా మల్లికార్జున ఖర్గే గారిని మా యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది ఎజెండా.
మేడం, ఇప్పటికే కాంగ్రెస్ పాలన పట్ల కొంచెం గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత ఉందని, పథకాల హామీ విషయంలో చాలా ఫెయిల్యూర్ గా కనిపిస్తోందని, ఆ ప్రతి లోకల్ ఎలక్షన్స్ లో కూడా గ్రామ సర్పంచ్ ఎలక్షన్స్ వీటన్నింటినీ రేవంత్ రెడ్డి గారు వాయిదా వేస్తూ వస్తున్నారు. అదంతా లేదు, అంతా బాగుందని చెప్పుకోవడం కోసమే ఇప్పుడు ఉన్న బలంగా ఇన్ని వేల మందితోటి ఖర్గే గారు కూడా రావడం, ఈ మీటింగ్ పెట్టడం, దీని వెనక ఇదే ఉంది అనేది కొంతమంది వాదిస్తున్నారు, ముఖ్యంగా ప్రతిపక్షాలు వాదిస్తున్న వాదన. నిజంగానే మీరు ప్రజలు ఈ సభ ఒక రకంగా సక్సెస్ మీట్ లాగే పెడుతున్నారు మీరు, మేము మేము ఇవి ఇవి చేసాము అని. ఆ సక్సెస్ యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో తెలంగాణ సమాజం ఉన్నదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మేడం. నిన్న కాక మొన్నే కదా, వారం రోజుల్లో మేము టకాటకా రైతు బంధు అందరికీ కూడా వేయడం జరిగింది. ఆ దాదాపుగా ఏంటంటే ఒక ఎకరా నుండి మొదలుకొని కనీసం ఒక పది పదహారు పదిహేడు ఎకరాల వరకు కూడా మేము రైతు బంధు వేసినాము, మాకు కూడా వచ్చింది. సో ఇంకోటి ఏంటంటే మేము బ్రహ్మాండంగా పండించినటువంటి వడ్లకి క్వింటాల్కి ఐదు వందలు బోనస్ కూడా ఇస్తున్నాము. తర్వాత సన్న బియ్యము ఏంటి రేషన్ షాపులలో మేము ఇస్తా ఉన్నాము ఇవాళ ఒక రూపాయి తీసుకోకుండా. అదే విధంగా రెండు వందల కరెంట్ ఇస్తున్నాము, గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నాము. దేనిలో మేము ఫెయిల్యూర్ అయ్యామని మేడం ఆపోజిషన్ వాళ్ళు ప్రతిపక్షాలు మొత్తుకుంటూనే ఉంటాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్ కు పది సంవత్సరాలు పబ్లిక్ పట్టం కడితే వాళ్ళు ఇచ్చింది ఏముంది, చేసింది ఏముంది, వాళ్ళు చేసినటువంటి దానికి ఒరిగింది ఏముంది చెప్పండి అంటూనే ఉంటారు. మేమేంటంటే కొత్త సంసారం, ఇప్పుడే మేము పద్దెనిమిది నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఇంతకు ముందు ఏమైనా ఉంది అని అంటే నిజంగా కూడా మొత్తము అప్పుల రాష్ట్రంగా మాకు చేతులు పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి మేము పద్దెనిమిది నెలల నుంచి కూడా మేము తీసుకొచ్చేటటువంటి ఫండింగ్ ని, మాకు వచ్చేటటువంటి మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా అన్ని ఏవైతే మేము హామీలు ఇచ్చామో ఈ యొక్క ఆరు గ్యారంటీలకు ఎంతో కొంతగా మేము సద్వినియోగం చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజులు కూడా మాకు ఐదు గ్యారంటీ ఆరు గ్యారంటీలు మేము ఏవైతే ఇచ్చామో అవి ఫుల్ఫిల్ చేసే వరకు కూడా మేము ఖచ్చితంగా వాటెమ్మడి పడుతున్నాం, ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేసి తీరుతామని చెప్తున్నాను.
మేడం, అలాగే ఖర్గే గారు ఎలాగో వస్తున్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు మీరు చాలా భవిష్యత్ ప్రణాళికను దృష్టిలో పెట్టుకొని డీలిమిటేషన్స్ తర్వాత నియోజకవర్గాలు పెరగబోతున్నాయి అనే ఒక టాక్ వినిపిస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఖరారైపోతాయి అని అంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర నేతలు కూడా కొత్త ప్రణాళికలు రూపొందించుకోవాలి. ఈ సందర్భంగా ఖర్గే గారు ఎట్లాగో వస్తున్నారు, రాష్ట్ర ముఖ్య నేతలు ఎవరెవరు రాబోతున్నారు ఈ ప్రోగ్రామ్?
రాష్ట్ర ముఖ్య నేతలు అంటే ఏఐసిసి నుంచి ఇంకా మన ఖర్గే గారు, తర్వాత తదితరులందరూ కూడా వస్తున్నారు. ఇంకా ఇక్కడ అన్ని గ్రామాల నుంచి, తర్వాత జిల్లాల నుంచి కూడా, తర్వాత ఆ మండలాలు, మున్సిపాలిటీలను అందరికీ ఇన్విటేషన్ ఇచ్చాము. సో అందుకనే పెద్ద బహిరంగ సభ కాబట్టి పెద్ద ప్రాంగణం కావాలి కాబట్టి మేము ఎల్బీ నగర్, అందుకే ఎల్బీ స్టేడియంలో పెట్టుకోవడం జరుగుతా ఉంది మేడం. మన ఢిల్లీ నుంచి కూడా మన అందరూ రాబోతున్నారు విఐపీలు కూడా.
ఏదైనా దిశానిర్దేశనం చేయబోతున్నారా ఇప్పుడు ఈ కార్యక్రమం ముఖంగా? పెద్దలు వచ్చి జరిగిన అంటే ఇప్పటి వరకు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన ఫలాలు ప్రజలకు చేరువైనవి కాకుండా చేయని పట్ల ఏదైతే ప్రజలకు అసంతృప్తి ఉందో ఆ అసంతృప్తిని ఏమన్నా వాళ్ళు లేదు ఇక పైన మేము చేయబోతున్నామని కన్విన్స్ చేసే ప్రయత్నం ఏమైనా జరగబోతుందా ఈ సభలో?
మేడం మాక ఇప్పుడు సెంట్రల్ నుంచి ఖర్గే గారే వచ్చి చెప్తారనేది కాదు మేడం. ఇప్పుడు ఏదైతే ఉందో మేము ఇచ్చినటువంటి హామీలు ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము పబ్లిక్ లో చేస్తున్నాం. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏంటంటే రకరకాల ఛానల్స్ వాళ్ళవి కాబట్టి వాళ్ళు రూపాయి పని చేస్తే వాళ్ళు వంద రూపాయల పని మేము చేసామని చూపించుకొని వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి, అది మీకు కూడా తెలుసు. సో మేమేంటంటే చేసింది మనము వంద రూపాయల పని అయితే మేము వన్ రూపీ పర్సెంట్ కూడా వన్ రూపీకి తగినట్టు కూడా మేము పబ్లిసిటీ చేసుకోవట్లేదు, మేము మీడియా పరంగా కూడా స్ప్రెడ్ చేసుకోవట్లేదు. వాళ్లకు మాకు ఉన్నటువంటి తేడా వ్యత్యాసం అదే. సో కాబట్టి మేము ఖచ్చితంగా ఆరు గ్యారెంటీలు మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాము. పద్దెనిమిది నెలల్లో చాలా చేసాము, ఎందుకు చేయలేదు? బస్సు ఫ్రీగా ఇస్తున్నాము, ఇవాళ మహిళలు చాలా సంతోషంగా బస్సు ఎక్కుతున్నారు. అలాంటి తర్వాత నెలకు ఒక ఐదు ఆరు వేల రూపాయలు అయితే సేఫ్ అయినట్టే కదా మహిళలకి, హస్బెండ్ల మీద డిపెండ్ అవ్వకుండా. అదే విధంగా వాళ్ళు ఎక్కడికంటే అక్కడ గుళ్ళకని, గోపురాలకని, తర్వాత తీర్థయాత్రలని, చుట్టాల దగ్గరకని రకరకాల ఫంక్షన్లకు అటెండ్ అవుతా ఉన్నారు. సో ఇవాళ ఎందుకు ఎందుకు జరగట్లేదు? గ్యారంటీలు తప్పకుండా అమలు అవుతా ఉన్నాయి. రాబోయే రోజులు కూడా మేము తప్పకుండా ఈ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేయడానికి మా వేలు మేము వెళ్తూనే ఉన్నాము. ప్రజలకు అట్లా అనిపిస్తుందని మీరు అంటున్నారు కానీ ఏం లేదు, ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొన్న కూడా రైతు బంధు వేసినటువంటి సందర్భాలలో జిల్లాలో ఏవైతే తీసుకున్నామో డిస్ట్రిక్ట్లలో కూడా మా రేవంత్ రెడ్డి అన్నగారికి పాలాభిషేకాలు చేశారు. మేమంతా కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో.
మేడం, ఇప్పుడు చాలా మంది అంటుంది, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు అంటుంది ఏంటంటే అభివృద్ధి హామీలు ఇవి అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు. అందులో భాగంగా ఫోన్ ట్యాపింగ్ అని దేనికి ఆధారాలు చూపకుండా నిరాధారంగా మీరేమో బీఆర్ఎస్ మీడియా ఛానల్స్ ని పబ్లిసిటీ చేసుకున్నారని మీరు అంటున్నారు. అసలు యూట్యూబ్ ఛానల్ పబ్లిసిటీ చేసుకుని కాంగ్రెస్ గవర్నమెంట్ లోకి వచ్చింది, మేము చేసిన అభివృద్ధిని మేము సరిగ్గా పబ్లిసిటీ చేసుకోలేకపోయినాము అని వాళ్ళు అనుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు మేము పబ్లిసిటీ చేసుకోలేదు అంటున్నారు. పైగా డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా నిరాధారమైనటువంటి అనేక ఆరోపణలు చేస్తే ఇప్పుడు మళ్ళీ డైవర్ట్ చేయడం కోసం మేము ఘనంగా ఏదో చేసామనడానికి సభలు పెడుతున్నారు. పథకాలు అమలు చేయకుండా సభలు పెట్టుడు ఎక్కడిది ఇదంతా అనేది వాళ్ళ వాదన. మీ వాదన వాళ్ళ వాదన గ్రౌండ్ లెవెల్లో సేమ్ చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు మేము పబ్లిసిటీ చేసుకోలేదంటారు, మీరు మీరు పబ్లిసిటీ చేసుకోలేదంటారు. ఎవరిది నమ్మాలి మేడం అసలు?
మేడం, ఇప్పుడు ఎవరిది నమ్మాలో ఎవరిది నవ్వ నమ్మొద్దు నమ్మకూడదు అనేది మీడియా వాళ్ళకి మీకు అందరికీ తెలుసు. ఒకటి ఏంటంటే చాలా రకరకాల ప్రాజెక్టులని వాళ్ళు ఓపెన్ చేస్తున్నాము, తర్వాత శిలా ఫలకాలు ఓపెన్ చేసిన సందర్భాలు, ఇప్పుడిప్పుడే ఇనాగ్రేషన్ చేస్తున్నాము, డెవలప్మెంట్ అంతా కూడా తీసుకొస్తున్నాము. ఎందుకు ఆగడం లేదు? పది పది సంవత్సరాలు వాళ్ళకి మేము అవకా ప్రజలు అవకాశం ఇవ్వలేదా? ఎంత ఓపిక ఉన్నాము. అదే మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు ఆగడం లేదు? మేము ఏం చేస్తాము, మా డ్యూరేషన్ పీరియడ్ అనేది వేచి చూడాలి. కానీ ప్రతి దానికి బురద జల్లడం, ఎప్పుడైతే ఎక్కడ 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 కాలు జారుతారు, ఎక్కడ ఏం తప్పు జరుగుతుంది, ఎక్కడ మాట దొర్లుతారు అనేటటువంటి ధోరణిలో ఎంతసేపు బీఆర్ఎస్ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ ఎంతసేపు కాంగ్రెస్ గవర్నమెంట్ పైన పడి ఇరుచుకు పడతా ఉన్నారు. ప్రతి దానికి వాళ్ళు భూతద్దంలో పెట్టి చూసి మమ్మల్ని ప్రలోభాలకి గురి చేస్తున్నటువంటి పార్టీలని మేము అసలు ఆ ఒప్పుకోము. అసలు చెప్తా ఉన్నారు, చెప్పనివ్వండి.
సో ఇప్పుడు మంచి పని చేసే వాళ్ళకి ఫలించిన వృక్షానికి రాతి దెబ్బలు అన్నట్టు మంచి పని చేసే వాళ్ళకి ఉంటనే ఉంటదండి, బురద చల్లుతూనే ఉంటారు, దాన్ని తుడుచుకుంటూ మనం ముందుకెళ్తానే ఉండాలి. మనం ఇచ్చేటటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతే హామీలు ఇచ్చి ఇవాళ మనం సీఎం అయ్యాం, మనం మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో దాన్ని మేము తప్పకుండా తూచా తప్పకుండా మాకు ఇచ్చినటువంటి డ్యూరేషన్ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా డ్యూరేషన్ పీరియడ్ లోపు మేము ఇచ్చినటువంటి హామీలు ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తాము. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ మా కాంగ్రెస్ గవర్నమెంటే రాబోతుంది. అదే విధంగా సెంట్రల్ లో కూడా మళ్ళీ మా యొక్క రాహుల్ గాంధీ గారిని మేము పిఎం గా చూడాలనేటువంటి కోరిక మన తెలంగాణ రాష్ట్రానికి గట్టిగా ఉంది. ఖచ్చితంగా అదే లెవెల్లో రేపు గ్రామ స్థాయి ఎలక్షన్లు ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లలో కూడా మేము గడప గడప ఈ ప్రచారాలు ఏవి ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మేము గడప గడప చేరవేసి మేము ఖచ్చితంగా మా కాంగ్రెస్ యొక్క ఘనతని మేము చాటుకుంటాము. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా మేమే ముందుంటాము. మా సీట్లేంటి, వాళ్ళ బీఆర్ఎస్ సీట్లేంటి, బీజేపీ సీట్లేంటి రేపు మీరే గమనిస్తారు కదా. ఇప్పుడు ఎందుకు తొందరపడడం? ఎందుకంటే నిండుకుండా తొనకదు, వెలితిగా ఉన్న కుండే తొనుకుతుందని చెప్పేసి ఎందుకు అంతలా ఇరుచుకుపడుతున్నారు? టైము వేచి చూడాలి, రేపు ప్రజలే తీర్పు చెప్తారు కదా. మీరేంటి, బీఆర్ఎస్ ఏంటి, బీజేపీ ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి అనేది మేమేం అమలు చేశాము, ఏం అమలు చేయబోతున్నాము, ఆ రేపు పబ్లిక్ చెప్తారు కదా. రాబోయే స్థానిక ఎలక్షన్లు ఎన్నో రోజులు లేవు, చాలా దగ్గరలో ఉన్నాయి. వన్ టూ మంత్స్ లోనే మాకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కాబట్టి నెక్స్ట్ మైబీ ఆ జూలై ఎండింగ్ లోపు కానీ ఆగస్టు ఫస్ట్ వీక్ లో కానీ స్థానిక ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి కదా, దానికి ఎందుకు తొందరపాటు? సో వేచి చూడాలి.
ఆఫ్టర్ లాంగ్ టైం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ అయితే ఎలా ఉంటుందంటే, మీరే చాలా మంది అంటుంటారు ప్రజాస్వామిక పార్టీ, ప్రజాస్వామ్య విలువల్ని నమ్ముకొని కొనసాగుతున్న పార్టీ, ఎవరైనా ఏదైనా ఓపెన్ గా చెప్పొచ్చు. అట్లా చాలా మంది మేమే పనిచేస్తామని, ఎవరికి వాళ్ళే లీడర్గా మేము చాలా పనిచేస్తామని ఫీల్ అయిన వాళ్ళు, మాకు పదవులు రాలేదని అసంతృప్తితో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆ లేట్ గా చాలా గ్యాప్ తర్వాత అధికారంలోకి వచ్చారు, కొంతమందికి మాత్రమే పదవులు ఇవ్వగలుగుతారు, మిగతా వాళ్ళు ఆబ్వియస్లీ అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు పదిహేను వేల మంది పైచిలకు గ్రామస్థాయి నేతలతో సహా మీటింగ్ పెడుతున్నప్పుడు వాళ్ళ నుంచి ఏమైనా రిక్వెస్ట్ లేదా వాళ్ళ అసంతృప్తిలో అసహనాలు తెలియజేసే అవకాశం కల్పిస్తారా? వాయిస్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా? అందరి మాట వినే ఛాన్స్ ఉంటుందా అన్ని వేల మందిది?
మేడం అలాంటి ఉంటుంది అని చెప్పలేము, ఉండకపోవచ్చు అని చెప్పలేము. కాకపోతే ప్రాంతీయ పార్టీలకు నేషనల్ పార్టీలకు చాలా డిఫరెంట్ మేడం. ఎందుకంటే జాతీయ పార్టీలు అనేటివి నేషనల్ వైడ్ ఉంటాయి, అవి మీకు అందరికీ తెలుసు. అదే ప్రాంతీయ పార్టీకి వస్తే ఏంటంటే వాళ్ళకు వాళ్ళే డిసిషన్ మేకర్స్ అవుతారు. ఇక్కడ మా అధిష్టానము సెంట్రల్లో ఏమైతే చెప్తారో మా రాహుల్ గాంధీ గారు, మా సోనియా గాంధీ ఆదేశాల మేరకే మీ మాకు ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అన్న గారు ఇక్కడ హామీలు ఇస్తారు. కానీ సొంతంగా మేము ప్రాంతీయ పార్టీ లాగా మేము సొంత హామీలు తీసుకోలేము. ప్రజలందరినీ కూడా సాటిస్ఫాక్షన్ చేయాలంటే చేయలేము మేడం. ఎందుకంటే ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ఒక నలుగురు ఉంటే నలుగురికి నాలుగు రకాలైన కోరికలు ఉంటాయి. అందరి కోరికలను మీరైతే తీర్చగలుగుతారా? ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ తీర్చలేము. సో కాబట్టి కొంతమంది సీనియర్లు ఉన్నారు, అందులో జూనియర్లు కొంతమందికి మాత్రం ఖచ్చితంగా పెద్దపీట వేస్తున్నాం. రాబోయే ఇంకా ఉన్నాయి కాబట్టి మనకు ఐదేండ్లు ఉంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ టర్మ్ కూడా మనం ఇంకా కొంతమంది సీనియర్లకి కూడా థర్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ నుంచి పార్టీలో ఉన్నటువంటి మన మిత్రులందరికీ కూడా మన అధిష్టానం దగ్గరికి తీసుకొని చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కాంప్రమైజ్ గానే ఉన్నారు, హ్యాపీగానే ఉన్నారు. ఖచ్చితంగా పదిహేను వేల మంది గ్రామాల నుంచి ఖచ్చితంగా మా మిత్రులందరూ కూడా మా యొక్క కాంగ్రెస్ ఏదైతే బహిరంగ మీటింగు సభ పెట్టిందో ఎల్బీ స్టేడియంలో ఖర్గే గారి ఆహ్వానం మేరకు ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గ్రామాల నుంచి అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. మేము చక్కగా ఖర్గే గారిని కూడా చక్కగా ఆహ్వానిస్తున్నాము. మేమందరం హ్యాపీగానే ఉన్నాము. ఆపోజిషన్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అలా మా పైన లేనిపోని అబండాలు పెట్టి బురద చల్లుతున్నారు, కానీ అలాంటిది ఏం లేదు. అది మాకు తెలుసు, ఇంటర్నల్ గా ఏం జరుగుతున్నాయి అనేది మాకు తెలుసు కదా. మా మేమెందుకు అలా చెప్తాం చెప్పండి. సో కాబట్టి ఎన్నో అంటారు అపోజిషన్ వాళ్ళు, అవన్నీ మనం పట్టించుకొని అక్కడే ఉంటే కాదు కదా. సో మొరిగే కుక్క ఎప్పుడు కరవదని మొరుగుతూనే ఉంటారు, మన పని మనం చేస్తూనే ఉండాలి. అది మా ఎజెండా. మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తున్నాం. మరి
మేడం, ఫైనల్ గా చెప్పండి, మా మ్యాగ్నా ముఖంగా ఇప్పుడు నాలుగో తారీఖు బహిరంగ సభ రా కాబోతోంది. మీ వంతుగా మీరు చేస్తున్న కృషి ఏంటి అండ్ మీరు ఏ పిలుపునివ్వబోతున్నారు మా ఛానల్ ముఖంగా?
మేమేం పిలుపునివ్వబోతున్నామంటే ఖచ్చితంగా మేము నాలుగో తారీఖు నాడు జరగబోయేటటువంటి ఫ్రైడే రోజు జరగబోయేటటువంటి ఏదైతే సభ ఉందో మా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ అన్న గారి ఆదేశాల మేరకు ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. ఖర్గే గారి ఆదేశాల మేరకు ఆ యొక్క సభ మేము ఖచ్చితంగా సక్సెస్ఫుల్ చేసుకుంటాము. మేము ప్రజలందరికీ కూడా మేము రాబోయే రోజులు ఏవైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా మా యొక్క ఏవైతే హామీలు ఉన్నాయో అవి కంప్లీట్ చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళి రేపు మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేంటి, గ్రేటర్ ఎలక్షన్లు అయితేనేంటి, స్థానిక ఎలక్షన్లు, ప్రతి ఎలక్షన్లలో కూడా మాది ఎయిట్ నుంచి నైన్టీ పర్సెంట్ మేమే విన్ అవుతామని ఖచ్చితంగా ఈ సభాముఖంగా మేము జై భీమ్, జై సంవిధాన్, జై బాపు ప్రోగ్రామ్ కూడా రేపు కండక్ట్ చేస్తున్నాము నాలుగో తారీఖు నాడు.
Thank you so much madam.
Thank you.